అందరికీ నమస్కారం. ఈరోజు వసంత పంచమి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సనాతన హిందూ ధర్మంలో వసంత పంచమి లేదా శ్రీ పంచమి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రోజున తప్పకుండా సరస్వతీదేవిని పూజించాలనే విధానం ఉంది. ఎందుకంటే సరస్వతీదేవి ఈరోజు జన్మించిందని విశ్వసిస్తారు. కాబట్టి హిందువులు ఈ పండుగ గురించి లోతైన విశ్వాసం ఉంది. అంతేకాకుండా ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను సంతరించుకుంది. అయితే వసంత పంచమి నాడు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆ రోజు మర్చిపోయి కూడా కొన్ని పనులు చేయకూడదు. ఈ నేపథ్యంలో వసంత పంచమి రోజు ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి పండుగ అనేది పచ్చదనం, పంటలకు సంబంధించింది. అందువల్ల ఈరోజు ఎలాంటి చెట్టు లేదా మొక్కను నరకడం లేదా తొలగించడం లాంటివి మానుకోవాలి. అలాగే ఈరోజు ఇంట్లో లేదా కుటుంబంలో ఎలాంటి వివాదాలు, తగాదాలకు లేకుండా జాగ్రత్త వహించాలి. లేకుంటే సరస్వతీదేవి ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుంది. ఫలితంగా ఇంట్లో సమస్యలు మొదలు కావడమే కాకుండా కెరీర్ పరంగానూ ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు వసంత పంచమి రోజు పూజ చేసినా చేయకపోయినా కొన్ని పనులు చేయడం మాత్రం మరవకండి. ఈరోజు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. అంటే పండ్లు, కాయలు, పాలు మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసం తీసుకోకూడదు. అంతేకాకుండా వసంత పంచమి రోజు వివాహితులు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా చేయడం ద్వారా సరస్వతీదేవి కరుణించి కోరుకున్న కోరికలను తీరుస్తుంది. కెరీర్ పరంగా మంచి విజయం సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.